Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? ఇవాళటి వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇది శారీ అండి. శారీలో వచ్చిన బ్లౌజ్ ఇది. దీనికి లైనింగ్ పీస్ని ఈజీగా ఏ డౌట్ లేకుండా పర్ఫెక్ట్గా కట్ చేద్దాం రండి. ముందుగా లైనింగ్ పీస్ని ఇలా వేసుకొని ఒకసారి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుంటే ఓపెన్స్ రెండు ఆపోజిట్లో వస్తాయి. జాయింట్ ఇలా మన వైపు వచ్చేలాగా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే మనము జాయింట్ మన వైపు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా చూసుకొని ఇక్కడ కింద క్రాస్లు ఏమీ లేకుండా క్లాత్ అంతా ఎగుడు దిగుడు ఏమీ లేకుండా ఇలా ఒక లైన్ గీసుకొని ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి ఈ లైన్ వరకు. మళ్ళీ పావించు మార్జిన్తో ఒక లైన్ గీస్తున్నాను. ఇది ఎందుకు అంటే ఖర్చు కోసం. ఈ విధంగా గీసి ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క సైజ్, బ్లౌజ్ యొక్క పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగంలోకి ఈ విధంగా పట్టుకోవాలి. ఇలా పట్టుకుంటే మనకు పొడవు తెలియదు. ఈ విధంగా పట్టుకొని మనం ఇక్కడ లైన్ గీసాం కదా, లైన్ నుంచి పొడవు ఎంత ఉందో ఇలా చూసుకొని కుట్టు వరకు ఒక మార్కు చేసుకోవాలి. ఈ విధంగా మార్కు చేసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకుందాం. ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా లైన్ గీసుకొని మళ్ళీ పావించు మార్జిన్తో ఒక లైన్ గీస్తున్నాను. ఇది ఖర్చు కోసం. ఈ విధంగా బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసింది. ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది చూద్దాము. ఇలా టేప్ పట్టుకొని బ్లౌజ్ అంతా ఈ విధంగా చూసుకుంటే ఇది ఏ సైజ్ బ్లౌజ్ అన్నది మనకు తెలిసిపోతుంది. చూడండి, ఇది 34 సైజ్ బ్లౌజు. ఈ 34ని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే 8.5 వచ్చింది. 8.5 దగ్గర ఒక మార్కు చేసుకొని టక్స్ కోసం 1 ఇంచు పెడుతున్నాను. ఇక్కడ కూడా 8.5 దగ్గర ఒక మార్కు చేసుకొని టక్స్ కోసం 1 ఇంచు పెట్టి ఈ విధంగా 8.5 దగ్గరికి ఒక లైన్ గీస్తున్నాను. టక్స్ కోసం 1 ఇంచు పెట్టాం కదా, అక్కడ కూడా ఒక లైన్ గీసి ఇప్పుడు ఖర్చు 2 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ కూడా 2 ఇంచులు పెట్టి ఈ విధంగా లైన్ గీస్తున్నాను. ఇప్పుడు మన నెక్కు పొడవు ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్కు చేసుకొని పావించు ఖర్చు కోసం పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు నెక్కు 2.5 ఇంచులు పెట్టుకోవాలి.
ఈ నెక్కు నుంచి షోల్డర్ 3 ఇంచులు పెట్టుకోవాలి. మొత్తం నెక్కు షోల్డర్ కలిపి 5.5 పెట్టుకోవాలి. ఇక్కడ కూడా 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కు చేసుకొని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇలా నెక్కు పొడవు కూడా ఈ విధంగా లైన్ గీసుకుంటే మనకు నెక్కు పొడవు వెడల్పు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చాక ఇప్పుడు షోల్డర్ నుంచి ఆమ్ రౌండ్ కిందికి ఈ విధంగా 6 ఇంచుల దగ్గరికి మార్కు చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక పొడవు ఎంత ఉందో అక్కడికి ఒక మార్కు చేసుకొని ఖర్చు పావించు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు షోల్డర్ నుంచి కిందికి ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి చంక పొడవు దగ్గరికి ఇలా లైన్ గీసుకోవాలి. ఇక్కడ ఈ లైన్లు కూడా కలిపేస్తున్నాను ఈ విధంగా. ఇలా వచ్చాక ఇప్పుడు చంకలోతు ఏ విధంగా తీయాలంటే ఈ షోల్డర్ నుంచి కిందికి 1.5 దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ 1.25 దగ్గర మార్కు చేసుకొని ఈ కార్నర్లో ఈ విధంగా క్రాస్లో ఇలా లైన్ గీసుకొని ఇక్కడ 2 ఇంచులు ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి ఈ 1.25 దగ్గర నుంచి ఈ 1.5కి ఈ విధంగా చంకలోతు ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఈజీగా చంకలోతు వచ్చేసింది. ఇది 34 సైజ్ బ్లౌజు. ఈ 34కి 4 ఇంచులు కలుపుకోవాలి. ఎందుకు అంటే మనము 1 ఇంచు టక్స్ కోసం పెట్టాం కదా. బ్యాక్ పార్ట్కి 2 టక్స్లు వస్తాయి, ఫ్రంట్ పార్ట్కి 2 టక్స్లు వస్తాయి. అవి 4 ఇంచులు ఈ 34కి కలుపుకుంటే 38 వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అలాగే 38 వచ్చింది. కానీ కింద మనము టక్స్ వేసుకుంటే ఆ 1 ఇంచు పోతుంది. 4 ఇంచులు పోతే మనకు 34 వస్తుంది. ఇక్కడ అలాగే 38 ఉంటుంది కాబట్టి మనం ఆటోమేటిక్గా మనకు చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. చెస్ట్ దగ్గర టైట్గా ఉన్న వాళ్ళు, సరిపోవట్లేదు అనుకున్న వాళ్ళు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే పావించు పెట్టుకోవాలి ఈ విధంగా. పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలా చెస్ట్ దగ్గర మనం పెంచుకుంటే సరిపోతుంది. ఈజీగా మనకు బ్లౌజ్ సెట్ అవుతుంది. ఇందులో ఏ డౌట్ లేదు. ఈ విధంగా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మనం చెస్ట్ లూజు ఈ బ్లౌజ్కి నేను పెట్టాను, ఎక్కడికి వచ్చిందో చూడండి. ఈ విధంగా మనకు కరెక్ట్గా వచ్చింది. ఇలా పెట్టుకోవాలి చెస్ట్ లూజ్, ఏ డౌట్ లేకుండా. ఇప్పుడు మనం చంక లూజ్ ఎంత ఉందో చూసుకుందాం. బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ యొక్క చంక లూజ్ ఎంత ఉందో ఇలా టేప్ పెట్టుకొని ఈ విధంగా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఎక్కడికి వచ్చిందో ఇక్కడ కూడా అలాగే చూసుకోవాలి.
ఇక్కడ మనము పెద్దగా పెట్టాం కాబట్టి పైకి ఒక పావించి ఈ విధంగా లైన్ గీసుకొని కొంచెం పైకి పెంచుకొని చంకలోతు కూడా పైకి పావించు పెట్టుకోవాలి. ఈ విధంగా పైకి తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకు ఎంత వచ్చిందో మళ్ళీ ఒకసారి చూసుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది. ఈ విధంగా చూసుకుంటే మనకు బ్లౌజ్లో ఏ చిన్న పొరపాటు కూడా ఉండదు, మంచిగా సెట్ అవుతుంది. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి టక్స్ ఎలా వేసుకోవాలంటే ఇలా మధ్యలోకి పట్టుకొని 4 ఇంచుల పొడవు 1 ఇంచు వెడల్పుతో ఇటు హాఫ్ ఇంచు అటు హాఫ్ ఇంచు పెట్టుకొని ఇలా క్రాస్లో లైన్ గీసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. నెక్ రౌండ్గా తీస్తున్నాను, ఈ విధంగా రౌండ్గా తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఇందులో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇక్కడ మనకు భుజాలు జారకుండా ఇక్కడ షోల్డర్ నుంచి నెక్ వరకు ఇలా క్రాస్లో ఒక పావించు ఈ విధంగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఈజీగా కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ వచ్చేస్తుంది. ఇలా ఈజీగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని మనము ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ దగ్గర మిగిలిన క్లాత్ని ఉక్సు కాజాలకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్లాత్ను వేస్ట్ కానియకుండా ఇలా ఈజీగా ఉక్సు కాజా బెల్ట్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్ దగ్గర మిగిలిన క్లాత్ ఇది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్లో వేసుకోవాలి. మనం cross cut blouse కట్ చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా క్రాస్లో వేసుకొని ఇది ఎలా ఉందో అలాగే మొత్తం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని మనం ఫ్రంట్ నెక్ మాత్రం సైజ్ బ్లౌజ్ తీసుకొని ఎంత ఉందో అంతవరకు మార్కు చేసుకొని పావించు ఎక్స్ట్రా మార్కు చేసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం పావించు పెట్టుకోవాలి ఇలా. లేదంటే మనకు 6 ఇంచులు పెట్టుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్ని తీసేసి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎలా తీసుకోవాలంటే ఇలా మధ్యలోకి పట్టుకొని ఇక్కడ 1 ఇంచు పొడవు తీసుకోవాలి. ఈ 1 ఇంచు నుంచి ఇక్కడ 1.5 ఇంచు, ఇటువైపు 1.5 ఇంచు దగ్గరికి మార్కు చేసుకొని 3 ఇంచుల లైన్ ఈ విధంగా గీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు చూసారా, ఇక్కడికే వచ్చింది కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు దగ్గరికి మార్కు చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా ఈజీగా ఫ్రంట్ పార్ట్ పొడవు ఇలా తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్కి చంక భాగంలో పావించు లోతు ఇలా తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ రౌండ్గా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఈజీగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ఈజీగా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేస్తుంది. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్లో చెప్పండి. ఇలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకొని ఇలా వచ్చింది చూడండి. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్ 10.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇక్కడ స్టార్టింగ్లో 3.75 ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా లైన్ గీస్తున్నాను. ఈ లైన్ నుంచి లోపలికి 3.75 ఇంచు దగ్గర మార్కు చేసుకొని పొడవు 2.5 ఇంచుల దగ్గర మార్కు చేస్తున్నాను. ఇక్కడ లాస్ట్లో 2.75 ఇంచు దగ్గర మార్కు చేసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా డౌన్ చేసుకొని మళ్ళీ 2.75 ఇంచుకి కలిపేసుకుంటే మనకు షేప్ బెల్ట్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఈజీగా షేప్ బెల్ట్ కట్ చేసుకోవచ్చు. ఇలా ఈజీగా పర్ఫెక్ట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ని కట్ చేసుకుందాం చూడండి. ఇక్కడ క్లాత్ బొద్దుగా ఉన్న దగ్గర కట్ చేసుకుంటే మనకి ఈజీగా షేప్ బ్యాక్ బెల్ట్ వేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ బెల్ట్ వచ్చేసింది. ఇప్పుడు లైనింగ్ పీస్ని మనం శారీలో వచ్చిన బ్లౌజ్ని వేసుకొని దానిపైన ఇలా లైనింగ్ పీస్ వేసుకొని క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకొని ఈజీగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవచ్చు అడ్జస్ట్ చేసుకొని. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉండే విధంగా పెట్టుకొని ఇలా ఈజీగా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ని కూడా ఇలాగే ఈజీగా వేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, క్లాత్ ఇలా వేసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్లోనే వేసుకోవాలి. ఇలా క్రాస్లోనే వేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేస్తుంది. ఇలా ఈజీగా ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి.
ఇలా వచ్చింది. ఇప్పుడు మనము హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. హ్యాండ్ చిన్నగా వచ్చాయి. మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు క్లాత్ ఎదురేసుకోవాలి కాబట్టి ఇలా నేను స్ట్రైట్గా వేసి కట్ చేశాను. చూడండి, ఈ విధంగా ఈజీగా మనకు వచ్చేసాయి. Back part, front part, hands, shape belt, నడుం belt. Thank you so much friends. నాకు కొంచెం సపోర్ట్.